మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఇది ఒక తాంత్రిక విద్య. మీ మనసులోని కోరికలను నెరవేర్చుకోవడానికి చేయవలసినటువంటి చిన్న ప్రక్రియ. ప్రతి మనిషికి తన జీవితంలో ఏదో సాధించాలని తపన ఉంటుంది. ఎంతో ధనం సంపాదించాలనే కోరిక ఉండనే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు వంద రకాలుగా కష్టపడినా కూడా ఫలితం దొరకదు. అలాంటి సమయంలో ఏదైనా అద్భుతం జరిగితే బాగుండు అని అనిపిస్తుంది. కొంతమంది ఏం చేయాలో తెలియని ఆలోచనలో పడిపోతారు. మరికొంతమంది పూజలు పురస్కారాలు చేస్తారు. చాలా తక్కువ మంది తాంత్రిక విద్యను ఆశ్రయిస్తారు. కానీ ఖచ్చితంగా ఫలితం మాత్రం పొందుతారు. ఏదో ఒక మంచి రోజు మంచి సమయం చూసుకుని ఉదయాన్నే లేచి మీ కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఒక లేత మామిడాకును తీసుకుని ఇంటికి తెచ్చి పూజ గదిలో పెట్టి పూజించండి. ఆ ఆకుకు కూడా దీపధూపాలు చూపించండి. పూజ ముగిసిన తర్వాత మీ ఎత్తుకు సరిపడా నల్లటి దారాన్ని కొలిచి తీసుకోవాలి. ఈ దారాన్ని ఆకు పూర్తిగా చుట్టాలి. చుట్టే సమయంలో ఓం శనిచరాయ నమః అనే మంత్రాన్ని చుట్టాలి. అక్కడి నుండి ప్రవహించే నీటి దాకా మంత్రాన్ని జపిస్తూ దాన్ని తీసుకువెళ్లి నీటిలో ప్రవహింపచేయాలి. ప్రవహింపచేసే ముందు మీ మనసులోని కోరికను తెలియజేయాలి. మీకు కూడా తీరని కోరికలు ఏమైనా ఉంటే ఈ విధంగా చేసి నెరవేర్చుకోవాలని, మంచి ఫలితాలు పొందాలని భావిస్తున్నాం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.